హాయ్ ఫ్రెండ్స్, నేను మళ్ళీ వచ్చిన. అందరు ఎలా ఉన్నారు? నేను chicken పచ్చడి తయారు చేస్తున్నా చూడండి. హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ను శుభ్రంగా కడుక్కోవాలి. అందులోకి హాఫ్ టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసి మ్యారినేట్ చేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి నాన్ స్టిక్ పెట్టేసి అందులో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ను వేయాలి. ఆయిల్ కూడా ఏది వేయకుండా వేయాలి. వేస్తే అది కొంచెము ఉడికిన కొద్దీ నీరు బయటకు వస్తుంది. ఆ నీరు మొత్తం ఇంకే వరకు పీసులు ఫ్రై లాగా అయ్యే వరకు వేపుతూ ఉండాలన్నమాట. అలా వేగిన దాన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ ఒక ముకుడు పెట్టుకోవాలి, స్టవ్ వెలిగించాలి, ఆయిల్ వేయాలి. chicken పచ్చడికి సరిపడా ఆయిల్ వేసుకొని వేడెక్కనివ్వాలి. వేడెక్కిన తర్వాత మనం ఇందాక ఫ్రై లాగా చేసుకున్న ముక్కలని వేసుకోవాలి. వేసుకొని వేపుతూ ఉండాలన్నమాట మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపాలి. కిందికి మీదికి తిప్పుతూనే ఉండాలి. ఎందుకంటే చికెన్ పీసు మొత్తము ఉడికే వరకు, లోపల మొత్తం ఉడికే వరకు ఆయిల్లో వేపుతూ ఉండాలి. అవి మనము గిన్నెలో వేసుకుంటే గలగల సౌండ్ వచ్చే వరకు వేపుతూ ఉండాలన్నమాట. నాన్ వెజ్లో మీరు ఇంకా ఏమేం పచ్చళ్ళు చేస్తారో కామెంట్ చేయండి. నాకైతే chicken పచ్చడి వచ్చు, chicken పచ్చడి చేస్తున్నా. మా పాప కోసము హాస్టల్కు వెళ్ళేటప్పుడు పచ్చడి చేయమంటే chicken పచ్చడి తయారు చేశాను. మీరు ఇంకా ఏమేం పచ్చళ్ళు తయారు చేస్తారో కామెంట్ చేయండి. ఆ తర్వాత అగో చికెను 2 సైడ్స్ వేగి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి గలగల అనిపించిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అదే వేడి నూనెలో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయాలి. వేసి అది పచ్చి వాసన పోయే వరకు వేగనివ్వాలి. ఈ అల్లం పేస్ట్ ఎంత వేగితే అంత మంచి టేస్ట్ వస్తుంది chicken పచ్చడికి. అందువల్ల మంచిగా వేగనివ్వాలి. వేగిన తర్వాత అందులో మనం ఇందాక వేపి పక్కకు పెట్టుకున్న chicken ముక్కలు యాడ్ చేయాలన్నట్టు. యాడ్ చేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ప్రతి ముక్కకు పట్టేలా కలపాలి. తర్వాత మనము అందులో ఒక హాఫ్ కప్పు కారం పొడి, ఆల్రెడీ మనం సాల్ట్ వేసినాం కదా, ఈ పచ్చడికి ఎంత సాల్ట్ అనుకుంటామో రుచి చూసుకుంటూ వేసుకోవాలండి. ఉప్పు ఎక్కువైతే బాగోదు కాబట్టి రుచి చూసుకుంటూ వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూను మెంతుల పౌడరు, ఒక టీ స్పూన్ జీలకర్ర పౌడరు, ఒక టీ స్పూన్ ఆవ పౌడర్ వేసుకోవాలి. తర్వాత ఒక tea spoon, 1.5 tea spoon garam masala వేసుకోవాలి. అది ఆప్షనల్ అండి. అవి వేసుకొని కొంచెం సేపు వేగనిచ్చిన తర్వాత పక్కకు పెట్టుకోవాలి. తర్వాత పచ్చడి మొత్తం చల్లారిన తర్వాత ఒక 3 నిమ్మకాయల జ్యూస్ తీసి అందులో కలుపుకోవాలి. కలుపుకుని చూస్తే ఎంతో రుచికరమైన chicken పచ్చడి తయారీ అయినట్టేనండి. ఎంతో రుచిగా ఉందండి chicken పచ్చడి. వేడి వేడి అన్నంలో కొంచెం chicken పచ్చడి వేసుకొని తింటే ఆ మజాయే వేరండి. ఒకవేళ నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.